telangana లో కాంగ్రెస్ నాయకులను తొక్కుకుంటూ revanth reddy ముఖ్యమంత్రి అయ్యారని సంచలన కామెంట్ చేశారు మాజీ మంత్రి harish rao. రాష్ట్రంలో ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిగా పెట్టుకుందని తీవ్ర విమర్శలు చేశారు. ఇదే సమయంలో కేసీఆర్ హయాంలో తలపెట్టిన ఆసుపత్రుల నిర్మాణాలపై సర్కార్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao వరంగల్లో మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ తలపెట్టిన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. అన్ని డిపార్ట్మెంట్స్ లో పేదలకు అందుబాటులో ఉండాలని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేపట్టాం. గతంలో నేను వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. భవన నిర్మాణంలో ఎలాంటి పురోగతి లేదు. ఒక కార్పొరేట్ ఆసుపత్రి వైద్యం పేదలకు అందాలనే ఉద్దేశంతో కేసీఆర్ ఈ ఆసుపత్రి నిర్మాణం చేపట్టారు. ఉత్తర telangana పేద ప్రజలకు అందుబాటులో ఉండేలా రెండు వేల పడకల ఆసుపత్రికి శ్రీకారం చుట్టారని అన్నారు. ఇక ఆసుపత్రి నిర్మాణం రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు రెడీ కావాలని ప్రతిపాదనలు చేశాము. ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నాం. పేదలకు సరైన వైద్యం అందటం లేదు. వరంగల్ జిల్లాలో హైటెక్ టవర్ వైద్య సేవలకు ఆసుపత్రి నిర్మాణం చేపట్టాం. పద్నాలుగో ఫ్లోర్లలో హాస్పిటల్, పది ఫ్లోర్లలో అడ్మినిస్ట్రేషన్ ఉండేలా ప్లాన్ చేశాం. మన ఆసుపత్రి ఎత్తు తొంభై ఒక్క మీటర్లు. ఇక్కడ గుండె, కిడ్నీ, లివర్ క్యాన్సర్ కు అత్యాధునిక టెక్నాలజీతో వైద్యం అందించాలనుకున్నాం. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏడాది కాలం ఓపిక పట్టాం. ఎలాంటి అభివృద్ధి లేదు. వెంటనే ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాలి. telangana లో ఇప్పటి వరకు ఉన్న పథకాలను నిలిపివేశారు. కొత్త పథకాలు ఇవ్వడం లేదు. ఆరు గ్యారంటీలకు గ్యారంటీ లేకుండా పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో క్రైమ్ రేటు బాగా పెరిగిపోయింది. ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడమే ప్రభుత్వం పనిగా పెట్టుకుందంటూ ఆరోపించారు.